Anchor Shiva Jyothi గురించి తెలుగువారికి కొత్తగా పరిచయం అవసరం లేదు. ఇటీవల ఆమె చేసిన వీడియో తీవ్ర వివాదాస్పదంగా మారిన విషయం తెలిసిందే. Tirumala శ్రీవారి దర్శనం కోసం క్యూలైన్లో టీటీడీ అందించే అన్నప్రసాదంపై ఆమె చేసిన వ్యాఖ్యలు తీవ్ర చర్చనీయాంశమయ్యాయి. తన భర్త, స్నేహితులతో కలిసి Tirumala కు వెళ్లిన శివజ్యోతి శ్రీవారి దర్శనం కోసం క్యూలైన్లో నిలబడి ఉండగా భక్తుల కోసం సేవకులు అందించే ప్రసాదాన్ని పంపిణీ చేశారు. అయితే ఆ ప్రసాదం తీసుకున్న శివజ్యోతి, ఆమె స్నేహితుడు Tirumala లో కాస్ట్లీ ప్రసాదం అడుక్కుంటున్నాం, రిచెస్ట్ బిచ్చగాడు అంటూ కామెంట్ చేశారు. కాగా ఆమె చేసిన వ్యాఖ్యలపై Tirumala భక్తులు, హిందూ సంఘాలు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశాయి. ఈ వివాదం రాజుకోవడంతో శివజ్యోతి వెంటనే క్షమాపణలు చెబుతూ ఓ వీడియో విడుదల చేశారు. దీంతో సమస్య సద్దుమణిగిందని అందరూ భావించారు. కానీ ఆమె గురించి ఇప్పుడు మరో వార్త బయటకు వచ్చింది. శివజ్యోతిపై టీటీడీ కీలక నిర్ణయం తీసుకున్నట్లు సోషల్ మీడియాలో వార్తలు ప్రచురితమవుతున్నాయి. ఆమె ఆధార్ కార్డును టీటీడీ బ్లాక్ చేశారని, దీనివల్ల ఆమె భవిష్యత్తులో Tirumala శ్రీవారిని దర్శించుకోలేరని సమాచారం. ఇక శ్రీవారి ప్రసాదాన్ని అవహేళన చేసినందుకే శివజ్యోతిపై టీటీడీ ఈ చర్య తీసుకుందని అంటున్నారు కొందరు. టీటీడీ నిర్ణయం పట్ల హిందూ సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. గతంలో సైతం శివజ్యోతి షేర్ చేసిన బాత్రూమ్ వీడియోపై వివాదం నెలకొంది. భర్తను ఇంప్రెస్ చేయడం ఎలా అనే క్యాప్షన్తో ఆమె పోస్ట్ చేసిన వీడియో ఇంటర్నెట్లో వైరల్గా మారింది. తీన్మార్ వార్తలతో సావిత్రక్కగా పాపులర్ అయిన ఆమె న్యూస్ ఛానల్లో జర్నలిస్ట్గా కెరీర్ను ప్రారంభించారు. తెలంగాణ యాసతో ప్రేక్షకులకు చేరువై పలు టీవీ షోల్లో యాంకరింగ్ చేసి మంచి గుర్తింపు సంపాదించుకున్నారు. ఆ పాపులారిటీతోనే బిగ్ బాస్ సీజన్ త్రీలోకి సైతం ఎంట్రీ ఇచ్చింది. దాదాపు తొంభై ఎనిమిది రోజుల పాటు హౌస్లో ఉండి మేల్ కంటెస్టెంట్స్ కూడా గట్టిగా పోటీ ఇచ్చింది. అయితే ఈ షోల ద్వారా బుల్లితెర ప్రేక్షకుల వద్ద మరింత మంచి స్థానం సంపాదించుకుందని చెప్పవచ్చు. ఆ తర్వాత ఆమె పలు టీవీ షోలు, ఈవెంట్లలో యాంకరింగ్ చేస్తూ మంచి ప్రజాదరణ కూడా పొందారు. అంతేకాకుండా ఆమె జ్యోతక్క పేరుతో ఒక యూట్యూబ్ ఛానల్ కూడా నిర్వహిస్తున్నారు. భర్తతో కలిసి వీడియోలు చేస్తూ సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉన్నారు.